ఈ పాఠంలో అర్థాలంకారాల్లో ఒకటైన తద్గుణాలంకారం గురించి వివరించుకుందాం. తద్గుణాలంకారం స్వీయ గుణాన్ని వదిలేసి మరొక దాని గుణాన్ని స్వీకరించి వర్ణించుటయే తద్గుణ అలంకారం. ఉదాహరణకు సౌధ సుధా ప్రభాధవలిత ప్రాలేయ రుగ్మండలీ హరినంబు. ఇందులో చంద్రమండలంలోని నల్లలేడిని కూడా తెల్లని దానిగా చేయు సున్నపు కాంతులతో మేడలు ఒప్పుతున్నాయని చెప్పబడటం తద్గుణాలంకారం. ప్రియా, నీ ముక్కునకున్న ముత్యము అధరకాంతి చేత పద్మరాగం వలె అగుచున్నది. దీనిలో ముత్యపు రంగు తెలుపు, పెదవి రంగు ఎరుపు. ఆ పెదవి రంగు ఎరుపు తెల్లని ముత్యం మీద పడి ముత్యం కూడా ఎర్రగా మెరుస్తోంది. తెల్లనైన తన రంగును వదిలి ముత్యం ఎర్రగా మెరుస్తోంది. తెల్లదైన తన రంగును వదిలి ముత్యపు ఎర్ర రంగును గ్రహించినందున ఇది తద్గుణాలంకారం. తరుణాంగులి ఛాయ దంతపు సరకట్టు లింగిలీకపు వింత రంగులీనా. పై ఉదాహరణలో లేతవైన వ్రేళ్ల యొక్క ఎర్రని కాంతి వీణ కమర్చబడిన దంతపు మెట్ల సహజమగు తెల్ల రంగును పోగొట్టి ఎర్రబరచనవి. ఇందులో దంతపు మెట్లు తమ తెలుపు రంగును విడిచి కోమల అంగులుల ఎరుపును గ్రహించినవని వర్ణింపబడడం తద్గుణాలంకారం. ఇట్లా తద్గుణాలంకారాన్ని లక్ష్యాలక్షణము చేయవచ్చును.